Hello అండి, welcome to F2 Talks. ఈరోజు ఏలూరులో ఉన్న ఒక ఫేమస్ దర్గాకి వెళ్తున్నామండి మేమందరం కూడాని. ఇదే నేను చెప్పిన ఫేమస్ దర్గా అనమాట. హజరత్ సయ్యద్ బాయజీద్ దర్గా అని చెప్పేసి నాకు ఊహ తెలియక ముందు నుంచి కూడా ఉందండి. అయితే ఈ దర్గాలో నాకు బాగా నమ్మకం ఏంటంటే, మనకి ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు, మా ఇంట్లో ఏదైనా కొత్తగా సైకిల్, స్కూటర్ ఇలాంటివన్నీ కొనుక్కున్నప్పుడు కూడా ఫస్ట్ తొలిగా తీసుకొచ్చి ఈ దర్గాలోనే నేను తావీజులు కట్టించేదాన్ని అనమాట. ఆ సైకిళ్ళు, స్కూటర్లు సేఫ్గా ఉండేవి, మేము సేఫ్గా ఉండేవాళ్ళం. మాకు చిన్నప్పటి నుంచి కూడా ఈ దర్గా బాబా మీద అంటే మాత్రం మహా నమ్మకం అనమాట. అందుకని పిల్లలిద్దరికీ కూడా హెల్త్ బాగుంటలేదు కదండి. మొన్న చిన్న ఆయన దీపావళి రోజు పడ్డాడు, ఇంకా కోలుకోలేకపోయాడు ఇప్పుడు దాకా అని అనుకుంటూ ఉంటే, ఈలోగా పెద్ద ఆయనకి కూడా మళ్ళీ కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేసినాయి. అందుకని ఒకసారి ఈ దర్గాలో చూపించుకొని ఇక్కడ మంత్రించిన తావీజులు కడతారు, సో ఇవి కట్టించుకుని వెళ్దామని చెప్పేసి పిల్లల్ని ఇక్కడ దర్గా దాకా తీసుకొచ్చానండి. ముందైతే మేము ప్రదక్షిణాలు చేస్తాం అనమాట. ఇదే ఆ దర్గా. గురువుగారు ఇంకా రాలేదు కాబట్టి అది తాళం వేస్తుంది.
इधर आओ, इधर आओ, तुम्हें भी इधर पढ़ो। हाँ
గురువుగారు పక్కన రూమ్లో ఉన్నారు, వస్తున్నానన్నారు.
మనం కూడా చూస్తే చుట్టాలు ఎంత బాగుంటుంది.
इधर पढ़ो, तुम्हें भी अल्लाह करो, अल्लाह करो। తప్పండి కొంచెం క్యాప్ లగా सुहान इधर आओ, इधर पढ़ो, इधर पढ़ो। आते हैं सामने अल्लाह पढ़ो, अल्लाह पढ़ो। ले लो बेटा, जो तुम्हें जो अशफक। हाँ చెప్పాను చెప్పాను. टू हैंड्स ही ले लो, टू हैंड्स ही ले लो। मेरे को भी एक है जी, इधर आओ, अल्लाह पढ़ो, मेरे को भी एक तावीज़।
नाम बोलो।
ज्योति।
जर्तन पकड़ लो सुहाना शुरू वो जर्तन पकड़ लो। हाँ।
ఇక్కడ మన పేర్లు, మనకు జరుగుతున్న ప్రాబ్లము చెప్తే చాలు, ఆయన మంత్రించి తావీజుని ధూపం చూపించి మరీ కట్టేస్తారు. తర్వాత ఆయన ఇచ్చిన విభూదిని ఇంటికి తీసుకెళ్ళాక మనం పిల్లల మొహానికి పెట్టాలన్నమాట. ఇంకా ఆ విభూతి పొట్లాలు కూడా తీసుకొని బయటకైతే వచ్చేసాము. ఇది మొత్తం దర్గా సరౌండింగ్స్ అండి. అంటే దర్గా మధ్యలో ఉంది చూసారా, ఇది మొత్తం చాలా స్పేషియస్గా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఏలూరు కోటదిబ్బ ఏరియాలో ఉంది ఇది. హజరత్ సయ్యద్ బాయిజీ దర్గా అంటే కనుక ఎవరైనా చూపించేస్తారు. బాగా ఫేమస్ దర్గా అండి ఏలూరులో మాత్రం. ఇంక ఈ దర్గా నుంచి నేను డైరెక్ట్ పిల్లలిద్దరిని హాస్పిటల్కి తీసుకెళ్దామని చెప్పేసి రెడీ అవుతున్నాను అనమాట. ఎందుకంటే పిల్లలకి హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, బయట అయితే వర్షం పడుతుంది. దర్గా ముందు అన్ని కార్లు పార్క్ చేసి ఉన్నాయేంటి అని అనుకుంటున్నారు కదా, పక్కనే పోలీస్ స్టేషన్ ఉందండి. ఈ బయట సీజ్ చేసిన వెహికల్స్ని వాటిని అన్నింటినీ కూడా తీసుకొచ్చి దర్గా బయట ప్లేస్ ఉందని పోలీసు వాళ్ళు అక్కడ పెట్టేసుకుంటున్నారు మొత్తం అన్నింటినీ. ఇంక ఇదైతే మా శ్రీనివాస థియేటర్ దగ్గర ఉన్న లో బ్రిడ్జ్ అనమాట. ఇక్కడ వర్షం పడినా పడకపోయినా ఆ తడి మాత్రం అలాగే ఉంటుందండి. ఇంక ఇక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాక నేను పిల్లలిద్దరిని హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను. ఇది జేఎంఆర్ హాస్పిటల్స్ అని చెప్పేసి ఆర్ఆర్పేటలో ఉందన్నమాట. ఇక్కడ డాక్టర్ గారు మా తమ్ముడికి బాగా తెలిసిన దాని మీద మా తమ్ముడు నేను చెప్పు ఉంచుతాను మీరు వెళ్ళండి అన్నాడు. అందుకే ఇద్దరు పిల్లల్ని ఒకసారి చూపిద్దామని చెప్పేసి నేను ఈ హాస్పిటల్ వరకు వచ్చానండి. కింద గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం ల్యాబ్, ఫార్మసీ అన్నీ ఉన్నాయి. పైన ఫస్ట్ ఫ్లోర్ మొత్తం ఓపీ చూస్తున్నారు. సెకండ్ ఫ్లోర్ నుంచి ఇన్పేషెంట్స్ అలాగనమాట. ఇదే first floor OP reception area. Aarogyasri, Arogyamitra అన్ని పథకాలు కూడా ఉన్నాయన్నమాట. So multi speciality hospital, super speciality hospital ఇది. ఇక్కడ ఆల్రెడీ మా తమ్ముడు డాక్టర్ గారికి చెప్పు ఉంచడం వల్ల వెళ్ళగానే స్టాఫ్ మాత్రం మంచిగా రిసీవ్ చేసుకున్నారండి. ఇంకా పిల్లల డీటెయిల్స్ అవి తీసుకొని రిసెప్షన్ ఏరియాలో కూర్చోబెట్టకుండా డాక్టర్ గారిది ఒక క్యాబిన్ ఉంది, ఇంకా క్యాబిన్లో వెయిట్ చేయమన్నారు. డాక్టర్ గారు సర్జరీలో ఉన్నారు, ఒక 10 నిమిషాలు టైం పడుతుందని చెప్పి ఈలోగా మమ్మల్ని క్యాబిన్లో అయితే కూర్చోబెట్టారనమాట. తర్వాత ఇంకా నర్స్ వచ్చి పిల్లలకి పల్స్ను, బీపీ అన్నీ చెక్ చేస్తున్నారు ఇక్కడ.
సుహాన్ మన పల్స్ ఎక్కువ ఉంది కదా, ఒకసారి చెక్ చేయండి. లెగ్ మీద క్వశ్చన్, లెగ్ మీద హ్యాండ్.
नीचे रखो, लेग पे रखो हैंड।
చిన్నాయనకి ఒక పక్కన పల్స్ ఎక్కువగా ఉంది, పెద్ద ఆయనకేమో బీపీ డౌన్ అయిపోయిందండి. ఏం జరిగిందో తెలియదు కానీ నెల రోజుల నుంచి మాత్రం పిల్లలు కుదుట పడలేకపోతున్నారు అనమాట. అస్సలు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి ఏదో ఒకటి బాగా అనారోగ్యం అయితే అవుతుంది. అందుకనే ఒకసారి కొంచెం ఈ దర్గాకి తీసుకొచ్చేద్దాం అని తెచ్చాను. అయితే ఈ దర్గాలో ఆయన గురువుగారు చెప్పిన మాట ఏంటంటే, నజర్ ఉంది పిల్లలకి అని ఒక మాట అన్నారు. అందువల్లే నేను ఇంక ఇంటికి వచ్చాక కూడా మంచిగా దిష్టి అన్నీ తీసేసి ఇంకా డాక్టర్ గారి దగ్గర ఇచ్చిన మందులు అన్నీ వేస్తూ ఉన్నాను. పెద్దోడు నవ్వలేక నవ్వుతున్నాడు, చిన్నోడైతే కూర్చుని నిద్రపోతున్నాడండి హాస్పిటల్లోని.
నమస్తే సార్.
నమస్తే కూర్చో. 100 లాభం పెట్టిస్తాం. 4 లాభం పెట్టిస్తాం.
డాక్టర్ గారు మాత్రం చాలా బాగా చూశారు, చాలా డీటెయిల్డ్గా చెప్తున్నారండి. అంత టైం తీసుకుని అంత వివరంగా చెప్తూ ఉంటే మనకు కూడా తృప్తిగా అనిపిస్తుంది, ఎందుకంటే పిల్లల గురించి కదా. ఇంకా అక్కడి నుంచి రాసిన మందులు కూడా తీసుకుని ఇంటికి వచ్చేసాక మా అమ్మగారు అయితే మా కోసం మంచి చిన్న పప్పు రొయ్యలు దొరుకుతాయని చెప్పాను చూసారండి ఏలూరులో, వాటితో మసాలా కూర, క్యాబేజీ టమాటా కూర, ఇంకా చారు పెట్టుంచారనమాట. అయితే పెదబాబుకి మాత్రం టాన్సిలైటిస్ ఇన్ఫెక్షన్ ఉంది. సో దానివల్ల తనకి ఏదైనా సరే కొంచెం వేడివేడిగా పెట్టాలి అన్నారని మా అమ్మగారు మంచిగా వేడన్నాన్ని బాగా మెత్తగా పిసికేసి గోల్డ్ ప్యాకెట్ పాలు ఉంటాయి చూసారా, అవి మరగబెట్టేసి వేడిగా తీసి కలిపేసామనుకోండి, పాలన్నం అసలు ఎంత టేస్టీగా ఉంటుందో. నేనైతే దీంట్లో కొంచెం ఉప్పు కూడా వేసుకుని తింటాను, పిల్లలకైతే వేయలేదనమాట, ఎందుకంటే పాలన్నం కదా అని. కానీ ఇది ఎవరన్నా తినుంటే మాత్రం కమెంట్ చేయండి.